Hi dear students, hearty welcome to Rise Ramu's Institute of Spoken English. My dear students, మీ చేతిలో ఉన్న బుక్ నెంబర్ వన్ తెలుగు భాష నేర్చుకుందాం. ఈ పుస్తకాన్ని చేతిలో ఉంచుకోండి. పేజ్ నెంబర్ లెవెన్, పదకొండవ పేజీ ఓపెన్ చేసుకోండి. ఆ పేజీలో పూర్తిగా ఆ పేజీ గురించి వివరంగా చెప్పడం జరుగుతుంది ఈ వీడియోలో. జాగ్రత్తగా చూస్తూ అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. I wish you all the best. My dear students, last వీడియోలో అచ్చులకు గుణింతపు గుర్తులు ఏమేమి వస్తాయి వాటి మీద చిన్న వీడియో చేసి పెట్టాను. ఆల్రెడీ మీరు ఆ వీడియో చూసి ఉంటారు. ఇప్పుడు ఈ వీడియోలో గుర్తులు పెట్టాను. గుణింతపు గుర్తులు ఉన్నాయి ఇక్కడ. తలకట్టు ఉంది, దీర్ఘం ఉంది, గుడి ఉంది, గుడి దీర్ఘం ఉంది. వీటికి ఏ దానికి ఏ మచ్చొస్తుంది ఇది మీరు కనుక్కొని నిదానంగా రాయండి. ఓకేనా? జస్ట్ అర్థం చేసుకున్నారా లేదా అని తెలుసుకోవడానికి ఈ వీడియో. Okay right. తలకట్టు దీర్ఘాలు ఇక్కడ కనిపిస్తున్నాయి మనకు. లాస్ట్ వీడియోలో అచ్చులు మాత్రమే రాసి ఉంటిని. అక్కడ తలకట్టు వస్తుందా, దీర్ఘం వస్తుందా, గుడి వస్తుందా, గుడి దీర్ఘం వస్తుందా అని చెప్పుకున్నారు మీరు. ఇప్పుడు ఈ వీడియోలో తలకట్టు దీర్ఘాలు కనిపిస్తున్నాయి. వీటి అక్షరాలు ఏంటి, వాటిని ఏమంటారు, ఎలా పలుకుతారు, ఇది తెలుసుకుంటే చాలు. ఓకే, ఎస్. ఇక్కడ తలకట్టు అంటారు దీన్ని. తలకట్టు, తలకట్టు. ఇక్కడ తలకట్టు అంటే మనకు గుర్తుకు రావాల్సింది ఆ, అంటే సౌండ్, శబ్దము, ఆ అనేటువంటి శబ్దం వస్తుంది, అది గుర్తుపెట్టుకోవాలి. తలకట్టు అంటే ఆ. అలాగే దీర్ఘము, దీర్ఘము అంటే ఆ. దీన్ని చూడంగానే నీకు ఆ గుర్తుకు రావాలి, ఆ గుర్తుకు రావాలి. దీర్ఘము ఆ. గుడి, గుడి చూసిన వెంటనే నీకు గుర్తుకు రావాల్సింది ఈ. గుడి చూసి ఈ అని గుర్తుకు రావాలి. గుడి దీర్ఘమును చూస్తే ఈ, గుడి దీర్ఘము అంటారు దీన్ని. ఈ గుర్తుకు రావాలి. గుడి దీర్ఘాన్ని చూస్తే ఈ, ఓహో గుడి దీర్ఘము అంటే ఈ అని అర్థం. అలాగే కొమ్ము ఉంది కదా, కొమ్ము, దీన్ని ఊ అని గుర్తుపెట్టుకోవాలి. కొమ్ముంటే ఊ. కొమ్ముకు దీర్ఘం ఉందనుకోండి ఊ, పెద్ద ఊ, ఊ దీర్ఘం అనమాట. ఊ కొమ్ము దీర్ఘము అంటారు దీన్ని. కొమ్ము దీర్ఘము, కొమ్మిచ్చి దీర్ఘం ఇస్తే కొమ్ము దీర్ఘము, దీన్ని ఊ అంటాం. అలాగే వృత్తం ఉందనుకోండి, ఈ వృత్తానికి మనము రు అనేటువంటి శబ్దం వస్తుంది అని తెలుసుకోవాలి. రు, వృత్తము రు. అదే వృత్తానికి దీర్ఘం ఉందనుకోండి రూ, రూ.
రుత్వానికి దీర్ఘం ఉంటే రూ. అలాగే ఎత్తం ఉందనుకోండి ఏ అని అర్థం. ఎత్తం ఉంటే ఏ, ఎత్తం ఉంటే ఏ. ఒకవేళ ఎత్తానికి దీర్ఘం ఉందనుకోండి ఏ అని అర్థం చేసుకోవాలి. ఎత్తానికి ఎత్తానికి దీర్ఘం ఉంటే ఏ అని అర్థం చేసుకోవాలి. అలాగే ఐత్వం, ఐత్వం ఇది ఐ అని గుర్తుపెట్టుకోవాలి. ఓహో, ఐత్వం ఉందంటే ఇక్కడ సౌండ్ I అని వస్తుంటుంది. ఇవన్నీ ఎక్కడ ఉపయోగపడతాయి మనకు? గుణింతాలు నేర్చుకునేప్పుడు ఉపయోగపడతాయి అన్నమాట. నెక్స్ట్ గుణింతాలు నేర్చుకుంటాం కదా, అప్పుడు మీకు ఉపయోగపడతాయి. అందుకే ఇది క్లియర్గా చెప్తున్నా ప్రతిదీను. I, I అంటే ఇలా ఉంటుంది. నెక్స్ట్ ఒత్తం వచ్చిందనుకో, దీన్ని చూడంగానే ఓ ఇది ఓ అని అర్థం చేసుకోవాలి. ఇది ఒత్తం చూస్తే ఓ. ఒకవేళ ఒత్తానికి దీర్ఘం ఉందనుకో, ఒత్తం దీర్ఘము అంటారు, ఓ ఒత్తము అని కూడా అంటారు. అప్పుడు ఓ ఓ. అలాగే ఔత్వము, ఇది ఇది చూసామనుకోండి, ఓహో ఇది ఔత్వము, ఔ. అలాగే సున్నా ఉందనుకోండి, ఇది అం కం చం, ఇలా అమ్ అని అర్థం చేసుకోవాలి, అమ్ అని అర్థం చేసుకోవాలి. ఒకవేళ రెండు సున్నాలు ఉన్నాయనుకోండి, అహా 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 అని అర్థం చేసుకోవాలి. అర్థమైందా ఫ్రెండ్స్? సో ఈ విధంగా వీటిని ముందుగా తలకట్టు దీర్ఘాలు, గుణింతపు అక్షరాలు, గుణింతపు గుర్తులు మీరు బాగా నేర్చుకోవాలి ఫ్రెండ్స్. ఓకే, ఇప్పుడు పైనుంచి ఒకసారి, కింద నుంచి ఒకసారి, మధ్యలో నుంచి ఒకసారి ప్రాక్టీస్ చేద్దాం. ఎలా ప్రాక్టీస్ చేయాలనేది మీరు కూడా చేయండి, నేను చెప్పిన విధంగా మీరు కూడా ప్రాక్టీస్ చేయండి. ఓకే, ఫస్ట్ పైనుంచి కింది దిక్కు. తలకట్టు ఆ, దీర్ఘము ఆ, గుడి ఈ, గుడి దీర్ఘము ఈ, కొమ్ము ఊ, కొమ్ము దీర్ఘము ఊ, రుత్వము రు, రుత్వము అంటే రు, రుత్వం దీర్ఘము రు రూ, ఏత్వము ఏ, ఏత్వము ఏ, ఐత్వము అంటే ఐ, ఒత్వము అంటే ఓ, ఓత్వము అంటే ఓ, ఔత్వము అంటే ఔ. సున్నా ఉంటే అం, ఆహా, విసర్గ అంటే డబల్ సున్నా ఉంటే ఆహా. ఇలా ప్రాక్టీస్ చేయాలి. ఇప్పుడు కింద నుంచి పైకి వెళ్దాం ఒకసారి. రెండు సున్నాలు ఉంటే ఆహా, ఒక సున్నా ఉంటే అం, ఔ ఔ, ఓ, ఓత్వము ఓ, ఒత్వము ఓ, ఐత్వము ఐ, ఇది ఏత్వము ఏత్వము, ఇది ఎత్వము, ఇది రుత్వం దీర్ఘము, రుత్వము దీర్ఘము రూ. అలాగే రుత్వము అంటే రు. అలాగే కొమ్ము దీర్ఘము, కొమ్ము దీర్ఘము ఊ, అలాగే కొమ్ముంటే ఊ, అలాగే గుడి దీర్ఘం ఉంటే ఈ, గుడి ఉంటే చిన్న ఈ, ఈ, దీర్ఘము ఇలా ఉంటే దీర్ఘము ఆ, తలకట్టు ఉంటే ఆ. చూసారా ఫ్రెండ్స్, కింద నుంచి ఒకసారి పైనుంచి ఒకసారి మనం చెప్పుకోవడం ఈజీ అయిపోయింది కదా. ఇవి బాగా నేర్చుకోండి, మనకు ఇవి గుర్తుపెట్టుకోవడానికి రావాలి. ఎక్కడైనా తలకట్టు చూసామా ఆ అనుకోవాలి, ఎక్కడైనా దీర్ఘం చూసామా ఆ అనుకోవాలి, ఎక్కడైనా గుడి చూసామా ఈ అనుకోవాలి, ఎక్కడైనా గుడి దీర్ఘము చూసామా ఈ అనుకోవాలి, ఎక్కడైనా కొమ్ము చూసామా ఊ అనుకోవాలి, ఎక్కడైనా కొమ్ము దీర్ఘం చూసామా ఊ అనుకోవాలి, ఎక్కడైనా ఎత్తం చూసామా ఏ అనుకోవాలి, ఏత్వం దీర్ఘం చూసామా ఏ అనుకోవాలి, ఐత్వం చూసామా ఐత్వం అనుకోవాలి ఐ. అలాగే ఒత్తం చూసామంటే ఓ అని, ఓత్వం దీర్ఘంను చూసామంటే ఓ అని, ఔత్వంను చూస్తే ఔ అని, ఒక సున్నా ఉంటే అమ్మని, రెండు సున్నాలు ఉంటే ఆహా. ఈ విధంగా అర్థం చేసుకోగలిగితే ఇక మీకు గుణింతపు అక్షరాలు, గుణింతపు గుర్తులు బాగా అర్థమైనట్టే. అర్థమైందా ఫ్రెండ్స్? ఇకపోతే నెక్స్ట్ వీడియోలో పూర్తిగా గుణింతాల మీదకి వెళ్తున్నాం. ఒక్కొక్క అక్షరానికి మనం గుణింతాలు ఏ విధంగా రాస్తాం, ప్రాక్టీస్ చేస్తాం, ఎలా పలుకుతాం, ఇవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో ఉంటాయి. అంతవరకు సెలవు. Thank you very much. Bye bye.